హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈ రోజైతే ఆ పరమేశ్వరుడికి, శ్రీ మహావిష్ణువుకి ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైన రెండు పాటలతో మీ ముందుకు వచ్చాను. చాలా ఈజీగా చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా ఒక్కసారి వినంగానే నేర్చుకునేలాగా చాలా అద్భుతంగా తెలుగు లిరిక్స్తో ఉన్నాయండి పాటలు. పూర్తిగా చూసేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా రెండు పాటలు వినండి, నేర్చుకోండి. మీకు నచ్చినట్లయితే గనక మరో పది మందికి షేర్ చేయండి. Thank you. నమ శివాయ నమ శివాయ పంచాక్షరి పఠన చేయవారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయవారమయ్యా. నమ శివాయ నమ శివాయ పంచాక్షరి పఠన చేయవారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయవారమయ్యా. ఆవు పాలు తెచ్చినాము శివశంకర, నీకు పాలాభిషేకమయ్య శివశంకర. ఆవు పాలు తెచ్చినాము శివశంకర, నీకు పాలాభిషేకమయ్య శివశంకర. నమ శివాయ నమ శివాయ పంచాక్షరి పఠన చేయవారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయవారమయ్యా. నమ శివాయ నమ శివాయ పంచాక్షరి పఠన చేయవారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయవారమయ్యా. ఆవు పెరుగు తెచ్చినాము శివశంకర, నీకు పెరుగాభిషేకమయ్య శివశంకర. ఆవు పెరుగు తెచ్చినాము శివశంకర, నీకు పెరుగాభిషేకమయ్య శివశంకర. నమ శివాయ నమ శివాయ పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నమ శివాయ నమ శివాయ పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. ఆవు నెయ్యి తెచ్చినాము శివశంకర, నీకు నెయ్యాభిషేకమయ్య శివశంకర. ఆవు నెయ్యి తెచ్చినాము శివశంకర, నీకు నెయ్యాభిషేకమయ్య శివశంకర. నమ శివాయ నమ శివాయ పంచాక్షరి పఠన చేయవారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయవారమయ్యా. నమ శివాయ నమ శివాయ పంచాక్షరి పఠన చేయవారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయవారమయ్యా. పుట్టతేనె తెచ్చినాము శివశంకర, నీకు తేనాభిషేకమయ్య శివశంకర. పుట్టతేనె తెచ్చినాము శివశంకర, నీకు తేనాభిషేకమయ్య శివశంకర.
నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. కండ చక్కెర తెచ్చినాము శివశంకర, నీకు చక్కెరాభిషేకమయ్య శివశంకర. కండ చక్కెర తెచ్చినాము శివశంకర, నీకు చక్కెరాభిషేకమయ్య శివశంకర. నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నారికేలం తెచ్చినాము శివశంకర, నీకు నీళ్ళాభిషేకమయ్య శివశంకర. నారికేలం తెచ్చినాము శివశంకర, నీకు నీళ్ళాభిషేకమయ్య శివశంకర. నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. విభూతుండ తెచ్చినాము శివశంకర, నీకు భస్మాభిషేకమయ్య శివశంకర. విభూతుండ తెచ్చినాము శివశంకర, నీకు భస్మాభిషేకమయ్య శివశంకర. నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. మంచి గంధం తెచ్చినాము శివశంకర, నీకు చందనాభిషేకమయ్య శివశంకర. మంచి గంధం తెచ్చినాము శివశంకర, నీకు చందనాభిషేకమయ్య శివశంకర. నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నమ శివాయ నమ శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. రంగు రంగుల వన్నెల పూలు శివశంకర, నీకు పూలాభిషేకమయ్య శివశంకర. రంగు రంగుల వన్నెల పూలు శివశంకర, నీకు పూలాభిషేకమయ్య శివశంకర.
నమః శివాయ నమః శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నమః శివాయ నమః శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. బిల్వపత్రి తెచ్చినాము శివశంకర, నీకు పత్రాభిషేకమయ్య శివశంకర. బిల్వపత్రి తెచ్చినాము శివశంకర, నీకు పత్రాభిషేకమయ్య శివశంకర. నమః శివాయ నమః శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నమః శివాయ నమః శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. మారెడు ఫలం తెచ్చినాము శివశంకర, నీకు మారెడు ఫల నైవేద్యం శివశంకర. మారెడు ఫలం తెచ్చినాము శివశంకర, నీకు మారెడు ఫల నైవేద్యం శివశంకర. నమః శివాయ నమః శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. నమః శివాయ నమః శివాయ. పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా, మేము పంచాక్షరి పఠన చేయువారమయ్యా. పంచాక్షరి పఠన చేయువారమయ్యా. Thank you. Adishesha Anantha Shayana, Adishesha Anantha Shayana, Srinivasa Shri Venkatesha, Srinivasa Shri Venkatesha. Adishesha Anantha Shayana, Srinivasa Shri Venkatesha. Raghukula తిలక రఘురామచంద్ర, రఘుకుల తిలక రఘురామచంద్ర, సీతాపతే శ్రీరామచంద్ర, సీతాపతే శ్రీరామచంద్ర. ఆదిశేష అనంత శయన, ఆదిశేష అనంత శయన, శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ. యదుకుల నందన యశోదతనయా, యదుకుల నందన యశోదతనయా, రాధాపతే గోపాలకృష్ణ, రాధాపతే గోపాలకృష్ణ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. పన్నగ భూషణ కైలాసవాస, పన్నగభూషణ కైలాసవాస, గౌరీపతే శివ శంభో శంకర, గౌరీపతే శివ శంభో శంకర. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. శ్రీ వెంకటాచల వెంకటరమణ, శ్రీ వెంకటాచల వెంకటరమణ, మంగపతే శ్రీ శ్రీనివాస, మంగపతే శ్రీ శ్రీనివాస. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ. పన్నగ శయన వైకుంఠవాస, పన్నగ శయన వైకుంఠవాస, లక్ష్మీపతే శ్రీ విష్ణుదేవా, లక్ష్మీపతే శ్రీ విష్ణుదేవా. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. వానర వీర వాయుకుమార, వానర వీర వాయుకుమార, అతి బలవంత జయ హనుమంత, అతి బలవంత జయ హనుమంత. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ.
విన్నారు కదండి పూర్తి పాటలు. నా పాటలు మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా పాటలు కనుక మీకు నచ్చినట్లయితే మరో పది మందికి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.